చికెన్ కర్రీ బ్యాచిలర్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామా. చికెన్ గ్రేవీతో చాలా టేస్ట్గా చేయొచ్చు. దానికోసం ముందుగా ఒక టమాటో, ఒక ఆనియన్, రెండు చిల్లీస్ ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసుకొని చికెన్, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్, రెండు బగారా ఆకులు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి కొద్దిసేపు అయినాక చూస్తే ఇలా ఉడికి ఉంటుంది. దీంట్లో కొంచెం కొబ్బరి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే నూనె అంతా పైకి తేలి ఇలా ఉంటుంది. ముక్క ఉడికిందో లేదో చూసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.